మరియు ఆ యొక్క సభకు దానికి నిరసనగా మరి ఇక్కడ మరి ఇక్కడ పెద్దపల్లి ఉమ్మడి పెద్దపల్లి మన కరీంనగర్ జిల్లాలో అమరవీరుల స్తూపం దగ్గర మరి టీపీఎఫ్ ఆధ్వర్యంలో మరియు అదేవిధంగా రైతు సంఘం సాధన సమితి ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మా యొక్క నిరసన ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. దీన్ని మేము పౌర హక్కుల సంఘం ఆధ్వర్యంలో మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఇక మాట్లాడు.
ఓకేనా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దుర్మార్గాన్ని ప్రజాస్వామ్యవాదులు ప్రజలందరూ ఖండించవలసిన బాధ్యత ఉన్నది. అంటే కేంద్రం ఏమో తల్లి ఏని విధం పిల్ల ఏని కానీ నిరూపించుకున్నారు. ప్రజాస్వామ్యాన్ని చెప్పుకుంటే వాళ్ళకు దోపిడీ పాలకులు ప్రజాస్వామ్యం లేదు, ప్రజలు లేదు, వాళ్ళ దోపిడీ కొనసాగించడానికి అనేది రుజువు చేసుకున్నారు. వాస్తవంగా మధ్య భారతంలో ఆదివాసులని రక్తపారం పారిస్తాం, ఇటనే పారిస్తాం, మీరెవరు? మేము కనీస సంపదని విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు అమ్ముకుంటాం, మీరెవరు? మేము ఒక లైసెన్స్ పుచ్చుకున్నాము, ఈ దోపిడీని కొనసాగిస్తాము, మీరు ప్రజా ప్రజాస్వామ్యం లేదు, ప్రజలు లేరు, అదంతా మేము అట్టుగానే మాట్లాడుతున్నాము, మీరు నోరు మూసుకొని మేము ఏం చెప్తా జనాన్ని అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాలక పాలకులు కూడవలుకొని ప్రజాస్వామ్యవాదులను, ప్రజల్ని, రైతు సంఘాలందరినీ అర్ధరాత్రి ఇండళ్ళకు పోయి పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేయడం చాలా పెద్ద దుర్మార్గం. ప్రజలందరూ గమనించవలసింది ఏంటంటే దోపిడీదారులు దోపిడీదారులనే మిగిలిపోతారు. దోపిడీని ప్రశ్నించేటోళ్ళందరినీ కట్టడి తీసుకున్నాము, జైళ్ళల్లో పెట్టడము, ఎన్కౌంటర్లు చేసడము, ఇది నిత్య నిత్యసత్యాలు అయినవి. వాస్తవంగా నిజంగా వాళ్ళకి ఏ ప్రజాస్వామ్యం లేదు అని నిరూపించుకున్నారు. ఈరోజు కేంద్రం వేరు రాష్ట్రం వేరు అని ప్రజలు కొంత భ్రమంగా ఉన్నారు. కాంగ్రెస్ అయి బీజేపీకి కొంచెం తేడాలు ఉండవచ్చు, కానీ అది తల్లి అయితే ఇది పిల్ల అని కానీ ఇది అలా నిరూపణ అయింది. మేము ఒకటే చెప్తున్నాం, పాలకులకు నిజంగా మీరు రాజ్యం మీద మమకారం ఉంటే పంతొమ్మిదో పంతొమ్మిది ఆర్టికల్ మీరు నిజంగా మీరు గౌరవిస్తుండ్రా లేదా? ఆ గౌరవిస్తే మరి మీరు మీరు మాట్లాడవలసిన అవసరం ఉన్నది. మీరు నోరు మూయిస్తానంటే రాజరిక పాలనలో కూడా కొంత పరిమితమైన బా స్వేచ్ఛ ఉన్నది. కానీ ఇక్కడ ఒక రాజ్యాంగం నిర్మించుకున్నాము, అది భారత రాజ్యాంగం అనుకున్నాము, తెల్లోడి నుంచి నల్లోడికి వచ్చినది, కనీసం అది ఎక్కడ కూడా కనబడటం లేదు. చాలా దుర్మార్గం. ఒక్కొక్కరిని చూస్తుంటే కనీసం దీనికి సంబంధం లేని వాళ్ళు కూడా నైట్లో అరెస్ట్ అయినారు. ఆదివాసీ సాంఘీభావ కమిటీలో సంబంధం లేని వాళ్ళని కూడా తీసుకొచ్చి జైళ్ళల్లో అది పోలీస్ స్టేషన్లో పెట్టి అర్ధరాత్రి తీసుకొచ్చి మళ్ళీ తెల్లారంగానే పోయి మళ్ళీ పదకొండు పన్నెండు గంటల్లా ఉంచడం చాలా దుర్మార్గమైన చర్య, ఇది దుశ్చర్య. తప్పకుండా ప్రజలందరూ గమనిస్తున్నారు మీ మీ దమన నీతిని. నిజంగా వరంగల్ వరంగల్ సమం ఎందుకు జరుపుకోనేలేదు? అది ఆదివాసుల హక్కుల కమిటీ, అది రక్తపాతం బారిస్తుండ్రు. ఆదివాసులను ఐదో షెడ్యూల్ని ఎందుకు కాలరేస్తుండ్రు? గుండెకాయ లాంటి మధ్య భారతంలో మీరు బుల్డోజర్తో ఎందుకు దొబ్బుతున్నారు అన్నందుకే ఇవాళ ఆది అందే ప్రజాస్వామ్యవాదులను ప్రజలందరూ అరెస్టు చేసి లోపల పెడుతున్నారు. నిజంగా నువ్వు దు దుర్మార్గం. నిజంగా నరేంద్ర మోడీ మనం దుర్మార్గం అనుకున్నాం, కానీ ఆ నరేంద్ర మోడీ కూడా ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం మాకు తేడా లేదు, దోపిడీదారుల మేము దోపిడీదారులైనా ఉండిపోతాం, మేము కౌల పిల్లలాగా వ్యవహరిస్తున్నారని మనకు కనబడుతున్నది. నిజంగా మేము ఒకటే చెప్తున్నాము, తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు, మీ దోపిడీని ఎన్నరో కొనసాగించలేరు. ప్రజాస్వామ్యవాదులు మాట్లాడుతూనే ఉంటారు. మీరు ఎంత దుర్మార్గం చేసి ఎంత దుర్చర్య చేసి చాలా తప్పుడు ఆలోచన. ప్రజలందరూ మనం గమనించాలి. తప్పకుండా మనం అందరం కలిసే పనిచేద్దాం, కలిసే ముందుకు కదులుదాం. ఆకలికి కులం లేదు, మతం లేదు, దోపిడీని అరికట్టడానికి ఆకలి ముందుకొస్తుంది, మనమే గెలుస్తాం. ప్రజాస్వామ్యం ఎవరు ఇది భయపెట్టిస్తుంది, అది కాగితం పులి. ప్రజలే నిర్మాతలు, ప్రజలే పునాదులు. తప్పకుండా దోపిడీదారులు ఓడిపోతాను. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యవాదుల ప్రజల ముంగట నేను ఘంటాపదంగా చెప్తున్నాను, మీరు అరెస్టు చేసి జైళ్ళల్లో పెట్టి బెదిరించి చంపుతామంటే ఏ రోజు ఈ రోజు కాదు, మానవుడు పుట్టిన కాడి నుంచి అణిచివేత ఉన్నది, దోపిడి ఉన్నది, అరాచకం ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఆ అరాచకానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యవాదులందరూ నిలబడి ముందుకు కదిలి తప్పకుండా మీ దుర్మార్గాన్ని ఓడిస్తాను ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వరంగల్ కేంద్రంగా అంబేద్కర్ భవన్లో నిర్మించ తలపెట్టినటువంటి బహిరంగ సభను ఈ రాష్ట్ర ప్రభుత్వం అమానవీయంగా సభను రద్దు చేసింది. దీన్ని మేము తెలంగాణ ప్రజాఫ్రంట్ పెద్దపల్లి జిల్లా కమిటీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఆదివాసుల హక్కుల గురించి హననం జరుగుతుంది, అక్కడ మధ్య భారతంలో అపారమైనటువంటి ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నది. దీనికి వ్యతిరేకంగా బూటక వెంకట పేరుతోటి చిన్న పాప మొదలుకుంటే పెద్దవాళ్ళ వరకు, ముసలి వారి వరకు కూడా బూటక వెంకట పేరుతో చంపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీని అందరికీ కూడా వ్యతిరేకించాలని చెప్పేసి వాళ్ళకు మద్దతుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీన్ని అడ్డుకోవడం ప్రభుత్వం చాలా మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ యొక్క పద్ధతిని మార్చుకోవాలి. ఇలా ఈ టీపీపీసీ అధ్యక్షుడు కూడా ఒక ప్రధాన వక్త ఉన్నారు, ప్రొఫెసర్ ఉన్నారు, బేలా భాటియా గారు, అలాగే ప్రొఫెసర్ హరగోపాల్ గారు చాలా మేధావులు ఉన్నారు. ఈ యొక్క ఆదివాసుల సమస్యలను ఒక విస్తృతంగా ప్రచారం చేయడానికి కోసము, చెప్పడానికి కోసము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని దీన్ని అడ్డుకోవడం చాలా అవివేకమైన చెప్పేసి మేము తెలంగాణ ప్రజాఫ్రంట్గా భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తమ వైఖరిని మార్చుకోవాలి. ప్రజా సంఘాల పట్ల, ప్రజల పట్ల ఒక ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామ్య పునరుద్ధరణ కల్పిస్తామని చెప్పిండ్రు, అదేనా ఈ ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క సభను అడ్డుకోవాలని తెలంగాణ ప్రజాఫ్రంట్గా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పెద్దపల్లి కేంద్రంగా అమరవీరుల స్తూపం కాడ ప్రధానంగా ఈరోజు జరగవలసిన వరంగల్ హన్మకొండ సభను అడ్డుకున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక దుర్మార్గమైన చర్యను కన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ప్రధానంగా దేశంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఒక విధ్వంసాన్ని ఆపడం కోసం తెలుగు రాష్ట్రాలలో అనేకమైన సంఘాలు ఒక వంద మందితోటి ఆదివాసీ సంఘీభావ కమిటీగా నిర్మాణం జరిగేది దాదాపు రాష్ట్రాలలో తిరగడం జరుగుతూ ఉంది. దీని ఉద్దేశం ప్రధానంగా అడవిలో ఉన్నటువంటి ఆదివాసులను కేంద్ర గవర్నమెంటు చంపుతుంది కాబట్టి కనీసం హత్యలు ఆపండి, దాని మీద న్యాయ విచారణ చేయండి, ఆదివాసుల హక్కులు ఏమున్నాయి అవి పరిష్కరించండి అని సంఘీభావ వేదిక అంటే ఒక రకంగా వీళ్ళు తుపాకులు పట్టుకొని ఆయుధాలు పట్టుకొని యుద్ధం చేసేటువంటి సంఘం కాదు ఇది. అంటే సాటి మనిషి చనిపోతే సంతాపం సంఘీభావం తెలిపేటువంటి ఒక పరిస్థితి కూడా ఇలా తెలంగాణ లేకుండా పోయింది. వాస్తవంగా ఇలా ఈ సంవత్సరం కాలం నుంచి కేంద్రంలో బీజేపీ గవర్నమెంటు ఏడు వందల మంది భారత మాత బిడ్డలను ప్రజలను పొట్టన పెట్టుకుంది. ఆ హత్యలు ఆపాలే, శాంతి కావాలి దేశంలోని ప్రజాస్వామికవాదులు, మేధావులు, వామపక్ష పార్టీలు కూడా ముందుకొచ్చి మాట్లాడినా కూడా నరేంద్ర మోడీ ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేదు, శాంతి లేదని చెప్తూ చంపడమే ఏకైక లక్ష్యంగా పెట్టుకున్న నరేంద్ర మోడీ ఈ హత్యలు ఆపాలని వరంగల్లో సభ పెట్టుకోవడం జరిగింది. ఆ సభను రేవంత్ రెడ్డి ఒక రకంగా ముందు ఉండి ఆ సభను ఆపినట్టుగానే ఇక్కడ ప్రజా సంఘాలు ఆరోపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా వల్ల రాజ్యాంగంలో రాసుకున్నటువంటి హక్కులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా కనీసం ఈ తెలంగాణలో మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో అనేకమైన విషయాలు పెట్టుకుంది. ఇలా కేబినెట్ మంత్రులు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తూ ఉన్నాను. సీతక్కను అడిగిండు, అనేక మంది ఎమ్మెల్యేలను అడిగిండు. ఒక రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కన్నటువంటి పోలీసులు, అధికారులు అనుమతిస్తేనే ఈ సభ జరుపుకుంటామని ఒక రకంగా ఈ సంఘం ముందుకెళ్ళింది. తీరా టైంకి వచ్చినాక ఒక పదిహేను రోజులు కడపత్రాలు, పోస్టర్లు తెలుగు రాష్ట్రాలలో అనేక వందలాది గ్రామాలలో ఆవిష్కరించడం జరిగింది. తీరా టైంకి వచ్చినాక సభ రద్దు చేయడం అనేది రేవంత్ రెడ్డికి తగది. ఒక రకంగా గడీల పాలన, స్వేచ్ఛ లేదు కన్నటువంటి ఇందిరా పార్కు ఇవన్నీ కూడా రద్దు చేసిన కేసీఆర్ ఏ విధంగా నిర్బంధం అమలు చేసిండో అదే బాటలా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది. కాబట్టి బీజేపీ పాలన, టీఆర్ఎస్ పాలన ఒక దౌర్జన్యాన్ని వ్యతిరేకించి టీఆర్ఎస్ను ఓడగొట్టిండ్రు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పాత విధానాలు, పాత పద్ధతులు మార్చుకొని కన్నటువంటి ప్రజాస్వామిక వాదులతోటి, ప్రజలతోటి కలిసి కేంద్రాన్ని వ్యతిరేకంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని ప్రజాస్వామికవాదులు భావించి కాంగ్రెస్ వాళ్ళని మేము కలుస్తూ ఉన్నాం, ఎమ్మెల్యేలను కలుస్తూ ఉన్నాం. కొన్ని ప్రాంతాలలో సహకరిస్తుండ్రు, కొన్ని ప్రాంతాలలో వ్యతిరేకిస్తుండ్రు. ప్రధానంగా ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ తోటి ఇండైరెక్ట్ చేయగలిగితే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజులలో పుట్టగతులు లేకుండా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక నుంచైనా కాంగ్రెస్ పార్టీ పద్ధతిని మార్చుకొని ప్రజాస్వామిక వాదులతోటి ప్రజలతోటి కలిసి కేంద్రానికి వ్యతిరేకంగా ఉద్యమానికి సిద్ధంగా కావాల్సిన అవసరం ఉందనేది కాంగ్రెస్ పార్టీకి నేను సూచన చేస్తూ ఉన్నాను. ప్రజా సంఘాలు ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుందని భావించి అనేకమైన ఉద్యమాలు నాయకులు అలా కాంగ్రెస్ వెంట మేము తిరుగుతూ ఉన్నాం. సహకరించినట్టే సహకరించి ఆ క్షణంలో సభ రద్దు చేసినటువంటి రేవంత్ రెడ్డికి ఇలాంటి విషయాలు మార్చుకోవాలని కూడా ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా సూచన చేస్తూ ఉన్నాను.
ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ జిల్లా కేంద్రంలో జరగాల్సిన సభను ఏకపక్షంగా ప్రభుత్వం కుట్రపూరితంగా రద్దు చేసిందన్నది వాస్తవం. ఈ రద్దు వెనుక రాజ్యం ఉంది. ఆ రాజ్యం అనేక కోణాల, అనేక దోపిడీ వర్గాలతో ముడిపడినటువంటి వ్యవస్థ వల్ల భారతదేశంలో ప్రజలకు జీవించే హక్కు పూర్తిగా హరించవేయబడుతున్న పరిస్థితి ఇది. ఇవాళ నిన్న జరిగే సభను విచ్ఛిన్నం చేయడం కోసం ఆ సభలో భాగస్వామ్య సంఘాలు ఉన్నటువంటి అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు అందరి మీద కూడా పోలీసులు దండయాత్ర ప్రారంభించారు. అందులో భాగంగా కేవలం సింగరేణి ప్రాంతానికి సంబంధించినటువంటి రెండు జిల్లాలు, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజా సంఘాల నాయకుల్ని రాత్రి రాత్రి ఇళ్ళ నుంచి ఎత్తుకొచ్చి పోలీసులను నిర్బంధించడం అంటే ఇది వ్యక్తి స్వేచ్ఛను హరించినట్ట, వ్యక్తి స్వేచ్ఛను ప్రోత్సహించినట్టు అనేది కూడా ప్రభుత్వం స్పష్టం చేయాలి. అట్లాగే ఈ ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదికలో కాంగ్రెస్ పార్టీ కూడా భాగస్వామ్యం, ఒక వక్తగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడే వస్తుంది ఈ సభకు. మరి ఆ సభ ఎట్లా ఈ పరిస్థితులకు భిన్నంగా ఉందో, అది ఎందుకు అంత ఉధృతంగా దారితీసిందో ప్రభుత్వం స్పష్టం చేయాలి. అంటే ఒక దిక్కు ఆదివాసీలపై జరుగుతున్నటువంటి యుద్ధాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, మనిషి స్వేచ్ఛగా బ్రతికే హక్కును కల్పిస్తామంటూ హామీ అమలు అమలు చేస్తున్నాం అని ప్రకటించినటువంటి సర్కారు ఇవాళ ఇంటర్నల్గా కేంద్రం ఉన్నటువంటి మోడీ, అమిత్ షాలకు గురుభక్తి చాటుతూ ఇవాళ రద్దు చేయడానికి ప్రధాన కారణంగా రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ కారణమైన అనేది కూడా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అట్లాగే సింగరేణి ప్రాంతంలో ఏఐఎఫ్టియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కామ్రేడ్ రత్నకుమార్ గారిని, అట్లాగే రైతు సాధన రైతు సంఘాల సాధన సమితి నాయకుడు కామ్రేడ్ ముడిమల్ల మల్లన్నను, అట్లాగే ఇంకో రెండు ప్రజా సంఘాల నాయకులను రాత్రి అంటే దరిదాపులో పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో నిర్బంధించి వాళ్ళని టౌన్లో తీసుకురావడం, రేపటి మేము సభకు పోమని చెప్పి రాసి అని చెప్పి వేధించడం, తెల్లారి మళ్ళీ రండి టౌన్లో కావడం కూడా ఇది వ్యక్తి స్వేచ్ఛను హరించడం తప్ప వ్యక్తి స్వేచ్ఛను ప్రోత్సహించినట్టు కాదు. వల్ల వరంగల్ హన్మకొండ కేంద్రంలో జరగాల్సినటువంటి ఆదివాసీ సంఘీభావ సభను ప్రభుత్వానికి ఏమాత్రం ప్రజా హక్కుల మీద, ప్రజాస్వామ్యం మీద విలువ అనేది ఉంటే తక్షణమే దానికి ఒక టైం, కొంచెం టైం బాండ్ ఇచ్చేసి ఆ సభ జరుపుకోవడానికి అన్ని రకాల అవకాశాలు కల్పించాలని రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తూ, ఇవాళ ప్రజలపైన, ప్రజా హక్కులపైన, అలాగే బుద్ధిజీవులపైన ఒక రకంగా కొనసాగుతున్న అప్రకృత నిషేధాన్ని ఎదుర్కోవడం కోసం పీడిత ప్రజలంతా కూడా పోరాటాలలో సంఘీభావం కావాల్సిందిగా, పోరాటాలలో సమీకరణ కావాల్సిందిగా కూడా మేము ఆహ్వానిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్న ఈ నిర్బంధాన్ని ప్రజలకు ఏం కొత్తే కాదు, ఈ నిర్బంధాన్ని ప్రజా ఉద్యమాల ద్వారా ఓడిస్తారని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి సర్కార్ రేవంత్ రెడ్డి సర్కారు మేము స్పష్టం చేస్తూ, ఇవాళ రేవంత్ రెడ్డి అయినా, నిన్న పోయిన కేసీఆర్ అయినా, రేపు కేంద్రంలో ఉన్న బీజేపీ అయినా కానీ ఇవన్నీ ఒకతాను కూడా ముఖ్యమైనది కూడా వాళ్ళ దుర్మార్గమైన చర్యల ద్వారా బాటం అవుతుంది. ఇవాళ ప్రజా హక్కుల కోసం ఈ మా ఉద్యమాలు మరింత ఉధృతం చేస్తాయి తప్ప మేము వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హామీస్తున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.